Welcome to our channel. ఈ రోజు నుంచి ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారం అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఇవాళే అమావాస్య. ఈ యొక్క అమావాస్య జ్యోతిష్యుల అభిప్రాయ ప్రకారం ఈ అమావాస్య అనేక రాశులకు చాలా శుభప్రదమైనది. వారిలో చాలా మంది సుఖ సంతోషాలు రాబోతూ ఉన్నాయి. అనేక రాశులకు అదృష్టం ప్రకాశవంతంగా ఉండబోతూ ఉంది. ఆషాఢ మాసం మొదలైంది. ఈ నెల చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇదే సమయంలో ఈ మాస అమావాస్య కూడా ప్రత్యేకత అని చెప్తున్నారు. ప్రతి నెల కృష్ణపక్షంలో 15వ రోజుని అమావాస్య అంటారు. జ్యోతిష్యంలో కూడా ఈ రోజుకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ రోజున పూర్వీకులకు నైవేద్యాలు పెట్టడం వల్ల వారికి సంతోషం కలుగుతుంది, మీకు సుఖ సంతోషాలు లభిస్తాయని చెప్తూ ఉంటారు. ఈ యొక్క ఆషాఢ మాసం రేపటి నుంచి మొదలవుతుంది. జ్యోతిష్యుల ప్రకారం అనేక రాశులకు చాలా శుభప్రదమైనది. సుఖ సంతోషాలతో వెలువరిస్తారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. ఈ రాశి వారికి ఈ రోజు నుంచి చాలా శుభప్రదమైనటువంటి రోజులు మొదలు కాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు మెరుగుపడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా శనిగ్రహం పీడితులైనటువంటి దియా ప్రభావం కలిగిన వ్యక్తులు తగ్గే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. ఇది మీకు ఎంతో ప్రయోజనాలను కూడా చేకూర్చబోతుంది. మకర రాశివారు. ఈ యొక్క మకర రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయం. ఈ రాశి వారికి అమావాస్యలు అనేక విధాలుగా ప్రత్యేకంగా ఉంటుంది. వాస్తవానికి శశయోగం ఏర్పడడం వల్ల ఈ రాశి యొక్క స్థానికులు మూసి ఉన్న అదృష్టం తలుపులు తెరుస్తుంది. ఈ సమయంలో మీరు కొత్త ఆదాయాన్ని పొందవచ్చు. ఇది కాకుండా మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఇది ఆర్థిక లాభాలను తీసుకొస్తుంది. కుంభరాశివారు. ఈ రాశివారు కూడా ఈ యొక్క అమావాస్య విశేష ప్రయత్నాలు పొందుతారు. ముఖ్యంగా మీ పనిలో విజయం సాధించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మీరు చేస్తే కష్టానికి తగిన ప్రతిఫలము తప్పకుండా దక్కుతుంది. అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ సమయంలో రంగంలో కొత్త ఆదాయ మార్గాలు, కొత్త అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.